Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
దశాబ్ది ఉత్సవాలకు భారీ ఏర్పాట్లు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ సాయంత్రం నుంచి మొదలు కాబోతున్నాయి ఈ ఉత్సవాలు. పరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాట్లను పరిశీలించారు మంత్రులు పొన్నం, జూపల్లి. విఐపీల కోసం ప్రత్యేక గ్యాలరీ, గ్రీన్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ఎండల తీవ్రత దృష్ట్యా టెంట్లు కూడా ఏర్పాటు చేశారు. పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాట్ల పరిశీలన అనంతరం మంత్రి జూపల్లి మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
ప్రదర్శించే కార్యక్రమం జరుగుతూ ఉంది రేపు. ఇందులో అన్ని రకాల కళలు అంటే గుస్సాడి, కొమ్ముకోయ, హింస, చెంచులు, మహిళా డప్పులు, అట్లాగే ఘట వినయం, ఒగ్గుడోలు, బోనాల కోలాటం, శివసత్తులు, బతుకమ్మలు, బోనాలు, బంజారా, లంబాడి, ఇట్లా చాలా రకాలు అంటే ఎన్నో కళలు కళారూపాలున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావోత్సవం అంటే తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల ముగింపు సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల కళలు, కళాకారులు ఇలా పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నారు. చూడాలి, వినాలి, తరించాలా. ఇంత గొప్ప అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు కాబట్టి ఈ రోజున ఈ వేడుకలు గొప్ప ఎత్తున జరగబోతా ఉన్నాయి. ఇటు పరేడ్ గ్రౌండ్స్లో అయినా అక్కడ ట్యాంక్ బండ్ పైన జరుగుతుంది కాబట్టి ఇందులో అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలా, మనం సెలబ్రేట్ చేసుకోవాలా. మన సెలబ్రేషన్స్ అమరులైనటువంటి వాళ్ళ యొక్క ఆత్మలు శాంతించేటువంటి విధంగా మనం పెద్ద ఎత్తున జరుపుకోవాలి. అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తాం.
రేపటి కార్యక్రమాలు ఎలా ఉండబోతాయి? ప్రకటనలు కావచ్చు, రేపటి కార్యక్రమాలు.
ఇప్పుడు యావత్ రాష్ట్రంలో రాష్ట్ర అంటే కేంద్రమైనటువంటి హైదరాబాద్లో అయినా జిల్లా కేంద్రంలో అయినా అన్ని చోట్ల ప్రభుత్వ కార్యాలయాలు ప్రతి వ్యక్తి కూడా, ప్రతి వ్యక్తి ప్రతి ఇంటి పైన కూడా ఈ యొక్క ప్రతి ఇంట్లో కూడా ఈ సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది 6 దశాబ్దాల కళ కాబట్టి ఇది అన్ని పండుగల కంటే మిన్న. మనం ప్రతి సంక్రాంతి అయినా దసరా అయినా రకరకాల పండుగలు చేసుకుంటాం. వాటన్నిటికీ మించినటువంటి గొప్ప పండుగ ఈ యొక్క తెలంగాణ ఆవిర్భావోత్సవ దినం కాబట్టి దీన్ని ఇంకా పెద్దగా చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.
గత ప్రభుత్వంలో జరిగేటువంటి గత ప్రభుత్వంలో కొత్తగా జరుగుతూ ఉంది. ఆ ప్రభుత్వానికన్నా భిన్నంగా మీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది?
ఇప్పుడు భిన్నంగా ఏం చేస్తుంది అనేది ఆ రిజల్టే భిన్నంగా వచ్చింది. సో దానికి అనుగుణంగానే ప్రజలందరినీ కూడా గౌరవించుకోవడం, అందరినీ భాగస్వాములు చేయడం. ప్రజాస్వామ్యం అంటేనే అందరూ. కానీ గతానికి భిన్నంగా గతంలో ఏకఛత్రాధిపత్యం, నియంతృత్వం, నేను నాదైన అహంకారం, అహంభావం ఉండేది. ఈరోజు అది లేదు. ఈ రోజున జయ జయ హే తెలంగాణ గురించి అంటే ఎంత గొప్ప పాట అది అంటే 4 కోట్ల ప్రజలు ప్రపంచంలో ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా సంఘటితం చేసినటువంటి ఒక సమ్మోహన శక్తి ఉన్నటువంటి పాట. మరి అటువంటి పాటను, అందెశ్రీ గారి పాటను ఏ కారణం చేత పక్కకు పెట్టిండ్రు? ఈ రోజున మనం రాష్ట్రీయ గీతంగా ఎందుకు మనం చేసుకుంటున్నాం?
ఇది ఒకటి చాలదా? సో అదే వ్యత్యాసం. Thank you. దానం భాయ్.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.